నా నమస్తే నా రైతులందరికీ. మన మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల టమోటా బాక్స్ ధర యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు ప్రస్తుతానికైతే టాప్ రేట్న. ఇప్పుడు సమయం వచ్చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతున్నది నా. ఇంకా మహారాష్ట్ర పింపల్గావ్ టమాటా మార్కెట్లో యాభై రూపాయల నుండి ప్రారంభమైన ధరలు రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు హైబ్రిడ్ కాయలు అయితే ఎక్స్పోర్ట్ కాయలు అయితే జరుగుతున్నాయి. ఈ నాటేకాయల ధరల విషయానికి వచ్చినట్లయితేనా వంద రూపాయల నుండి ప్రారంభమైన ధరలు మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు ఇరవై కేజీల టమోటా బాక్స్ ధర అయితే నడుస్తుంది అనమాట. సో ఇది ఇన్ఫర్మేషను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అన్నదాతలు అడుగుతున్నారు టమోటా ధరలు ఎందుకు తగ్గుతున్నాయి సో అనేసి. నాకు తెలిసిన కారణాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఆల్మోస్ట్ వీడియో అప్లోడ్ అయితే చేసినాను, యూట్యూబ్లో చూడండి. Thank you రైతులందరికీ. మొలకల చెరువు టమాటా మార్కెట్లో నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాపు. మహారాష్ట్ర నాసిక్లో వచ్చేసి మూడు వందల మూడు వందల రూపాయలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయలు ఈ ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా నాటేకాయలు వచ్చేసి మూడు యాభై, మూడు డెబ్బై, నాలుగు వందల రూపాయల లోపల అన్నమాట. Thank you రైతులందరికీ. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరికీ ధన్యవాదములు.